తిరుపతి జిల్లా రేణిగుంట పంచాయతీ వివేకానంద కాలనీ పక్కనే ఉన్న వాగు పోరంబోకు స్థలంలో నిరుపేదలు గత 3 నెలల ముందు చదును చేసి రేకుల ఇళ్లు నిర్మాణాలు చేపట్టారు. ఆ స్థలం మా పంచాయతీకి చెందుతుందని తూకివాకం పంచాయతీలోని ఏఎన్ఆర్ కాలనీ వాసులు అక్కడ నిర్మించుకున్న ఇళ్లను ధ్వంసం చేయడానికి సుమారు 150 మంది చేరుకున్నారు. విషయం తెలుసుకున్న వివేకానంద కాలనీ వాసులు అక్కడికి చేరుకుని వారిని అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. స్థానికుల సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న గాజులమన్యం పోలీసులు ఇరు వర్గాల వారితో మాట్లాడి వివేకానంద కాలనీ వాసులను అక్కడి నుంచి పంపించేసి స్థలానికి కాలనీకి మధ్యలో వాగుపై నడిచేందుకు వేసుకున్న కరెంటు స్తంభాన్ని తొలగించారు. పోలీసులు మాట విని వివేకానంద కాలనీ వాసులు అటువైపు వెళ్లకుండా ఉండటాన్ని అదునుగా చేసుకుని మరో వర్గం వారు జేసీబీతో పేదలు కట్టుకున్న రేకుల ఇళ్లను ధ్వంసం చేశారు. ఓ మహిళ తన ఇంటిని కూలదోశారంటూ బోరున విలపిస్తూ స్పృహ తప్పి పడిపోయింది. ఆమెని హుటాహుటిన 108 వాహనంలో వైద్యశాలకు తరలించారు. సుమారు 10 ఇళ్లు ధ్వంసం చేసిన అనంతరం వివేకానంద కాలనీ మహిళలు అడ్డగించడంతో మరోసారి వివాదం రేగింది. మరలా అక్కడికి చేరుకున్న పోలీసులు జేసీబీని అదుపులోకి తీసుకుని ఇరు వర్గాలను పంపించారు. ఈ సందర్భంగా వివేకానంద కాలనీ బాధితులు తమ బాధను వెళ్లగక్కారు. వారి మాటల్లోనే విందాం. చూడాలి మరి అధికార పార్టీ నాయకులు, పోలీసులు ఎలా స్పందిస్తారు.
నమస్కారం. ఇప్పుడు మేము గత 3 నెలలుగా ఇక్కడ పోరాడుతున్నాము. వివేకానంద కాలనీ, మా వినాయక్ నగర్ కాలనీ, సివిడి కాలనీ వాళ్ళు మేమంతా తూకివాకం పంచాయతీ అంటా ఉన్నారు. కాల పొరంబోకు స్థలంలో మేము ఇల్లు స్థలాలు చూసుకొని మా పాటికి మేము చేసుకున్నాం. గత 3 నెలలుగా మేము చేసుకుంటున్నాము. మేమంతా ముళ్ళు కంపలు ఉన్న ఎంత గుబురుగా అడవి లాగుంటే దాన్ని క్లీన్ చేసి మేము ఆడవాళ్ళైనా సరే చిన్న బిడ్డల్ని పెట్టుకొని మేము కత్తిలు ఎత్తుకొని గొడ్డలు ఎత్తుకొని మేము చేసుకున్నాము. ఆడవాళ్ళని చేసుకున్నాం, కష్టపడి మగవాళ్ళు ఇంట్లో పెట్టుకుని మేము చేసుకున్నాము. ఇన్ని రోజులు గత 3 నెలలుగా మేము చేస్తా ఉంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు వచ్చి బెదిరిస్తా ఉన్నారు. బెదిరించినప్పుడే మీరు చెయ్యొద్దు వద్దు అని చెప్పి అప్పుడు తీసుకొచ్చి అడిగిండాలా మీరు న్యాయంగా. ఇప్పుడు మేము అంతా కట్టుకున్న తర్వాత అన్నీ చేసిన తర్వాత మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. ఏమి పలానా ఎంఆర్ఓ అందు దగ్గర మేము అడిగేసి వచ్చినాము. అడిగి వచ్చిన తర్వాత పొరంబో కాలువ పక్కన ఇది ఉంది కదమ్మా, మీరు చేసుకోండి, వాళ్ళు ఎవరు రారు అని చెప్పినారు. మాకు జగనన్న పట్టాలు ఇచ్చినారు. మాకు ఏ న్యాయం చేసినట్టు? ఈ రోజు వాళ్ళు వచ్చి ఆడోళ్ళని లేకుండా మగోళ్ళని లేకుండా ఎట్లంటే అట్లా కొట్టి అసభ్యంగా మాట్లాడి చూడండి రక్తగాయాలు ఇలా కొట్టి ఇట్లా చేసినారు. మాకు ఎవరు న్యాయం చేస్తారు? వాళ్ళపైన చర్య తీసుకుంటారా లేదా? పోలీసు వాళ్ళు వచ్చినారు, మమ్మల్ని చెప్పినారు, ఉండమని చెప్పినారు. మేము వాళ్ళ మాటకు విలువిచ్చి మేము దగ్గర అణిగినాము. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసినారు, మొత్తం తొలి చేసినారు. కష్టపడి అప్పు చేసి సొప్పు చేసి వడ్డీలు తీసుకొని మేము కట్టుకున్నాము. ఈ రోజు మాకు అన్యాయం జరిగింది. మాకు న్యాయం చేసేది ఎవరు? ఎవరు చేస్తారు న్యాయం మాకు?
నిన్ను కొట్టినోడి పేరు కూడా చెప్పు.
వాళ్ళపైన చర్య తీసుకుంటారా లేదా? మగవాళ్ళు తాగేసి ఉన్నారు, దూకుతా ఉన్నారు, అంటే పైకి దూకుతా ఉన్నారు, అట్లా దూకి కొడతా ఉన్నారు వాళ్ళు. మగవాళ్ళని లేదు, ఆడవాళ్ళని లేదు, ఆడవాళ్ళ జాకెట్లు బట్టి లాగుతున్నారు వెనక్కి, అట్లా కొడతా ఉన్నారు వాళ్ళు.
నిన్ను కొట్టినోడి పేరు చెప్పు.
పేరు తెలియదు, ఎవరి పేరు అని చెప్పేది మాకు?
రమేష్, రమేష్, రమేష్.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం వివేకానంద కాలనీ సంబంధించిన ఈరోజు 5:30 కాడి నుంచి తూకువాకం సంబంధించిన ఏఎన్ఆర్ కాలనీ కానీ ఆ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన కొంతమంది యువకుల్ని తాపిచ్చి ఇక్కడ పక్కనే వివేకానంద కాలనీలో కాలువ పరంబోకు 831 సర్వే నెంబర్లో దాదాపు 14 ఎకరాలు ఉంది. అదంతా కూడా అన్యాక్రాంతం అయిపోయి ఎవరైతే వాళ్ళు కబ్జాలు చేసి ఇండ్లు కట్టుకుంటున్నారు. అందుకోసం ఇక్కడ పేదలందరూ కూడా స్థానికంగా ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళకు జగనన్న పట్టాలు ఇచ్చి పాకల దగ్గర వాళ్ళ స్థలం చూపించలేదని కోర్టు వివాదాల్లో ఉన్నాయని వాళ్ళందరూ కూడా పేదలందరూ కూడా మా పక్కనే ఉన్నాయి కదా అని చెప్పి కాలువ పక్కన మిట్ట ప్రాంతం, అది కాలువకు మునిగిపోయే ప్రాంతం కూడా కాదు, మిట్ట ప్రాంతంలో ఇండ్లు కట్టుకొని కడగాలేసి ఇండ్లు కట్టుకొని అక్కడ అందరూ కూడా కాపురాలు ఉన్నారు. ఆ ఇండ్లన్నీ కూడా కాపాడుకునేదానికి రెవెన్యూ వాళ్ళు వచ్చినారు, వాళ్ళు కూడా అర్జీలు పెట్టారు, సార్ మా సమస్య ఇది అని చెప్పి స్థానికులందరూ కూడా చెప్పారు, మహిళలందరూ. వాళ్ళు ఏమంటే మీకు అందరికి కూడా న్యాయం చేస్తాము, అంతవరకు కూడా కట్టద్దని చెప్తే మేమందరం కూడా కట్టకుండా ఆపేస్తున్నారు. ఆడ వాళ్ళందరూ కూడా మేము ఆ పేదలందరూ ఆడ ఇండ్లు వేసుకున్న వాళ్ళకి సపోర్ట్గా సిపిఎం పార్టీ కూడా మద్దతుగా ఉంది. ఎందుకు వాళ్ళకి న్యాయం జరగాలి, ఇక్కడే ఇస్తారా లేకపోతే ఎక్కడైనా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం. అటువంటి పరిస్థితుల్లో ఒక పంచాయతీ తూకువాకం పంచాయతీలో పనిచేసే ఒక పంచాయతీ కార్మికుడు, ఆయన పేరేమన్నా రమేష్ అనే వ్యక్తి ముందు నుంచి ఇక్కడ మిమ్మల్ని ఇక్కడంతా ఇక్కడ ఇండ్లన్నీ కొట్టించేస్తాను, కూల్చేస్తాను అని చెప్పి బెదిరించడము, ఇక్కడ కొన్ని ఇండ్లు కావాలని చెప్పి స్థలాలు కావాలని అడగడము, ఇక్కడ అందరూ కూడా మాకు స్థలాలు లేవు, వేసుకున్న కాడికి మేము వేసుకున్నాము అని చెప్పడము, ఇవన్నీ ఇక్కడ జరుగుతుంది.
సునామీ వస్తుంది.
ఇప్పుడు అక్కడి నుంచి దాదాపు తూకువాకం పంచాయతీ నుంచి దాదాపు 100 మంది దాకా యువకులు షార్ట్ డైర్లు వేసుకొని పొరికి బ్యాచ్ లాగా ఉంటుంది, రౌడీ బ్యాచ్ ఉంటుంది. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఒక రాజకీయ పార్టీ అండతో, ఒక నాయకుడు అండతో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంత బీభత్సం చేశారంటే, వాస్తవంగా రెవెన్యూ వాళ్ళు కొట్టినా వీళ్ళు అంత ఫీల్ ఇంత బాధపడే వాళ్ళు కాదు. అయితే రౌడీ మొక్కల్లాగా పైకి ఎక్కేసి ఇండ్ల పైకి ఎక్కి రేకులన్నీ పగలగొట్టి, తలుపులు పగలగొట్టి, డోర్లన్నీ పగలగొట్టి, ఆడవాళ్ళు పోతే అసభ్యకరంగా ఒక అమ్మాయి హేమలత అనే అమ్మాయిని చూడు పట్టుకొని లాగి ఈడ్చి కొట్టి కింద పడేశారు.
కూడా లేకుండా కొట్టినారు, డొక్కలో వేసి కొట్టినారు,
అదేవిధంగా పురుషోత్తం అనే వ్యక్తికి ఇక్కడ బాగా దాడి చేశారు. చేస్తే అట్టే పగిలిపోయింది, అట్లే పగిలిపోయింది. ఆయనకి ఈ కింద పడేసి 4-5 మంది ఇక్కడంతా కూడా డొక్కలంతా ఇక్కడ తన్నారు.
తన్నారు, వచ్చేసినారు గుంపు మొత్తం.
అదేవిధంగా ఇక్కడ రషీద్ బాయి వాళ్ళ భార్య ఏం పేరు 2 సంవత్సరాలు ఆమె ఇంటి దగ్గర పోయి నాది కొట్టేస్తానని చెప్పి అడ్డుపడిన దానికి అక్కడ ఆమె నేసి మగోళ్ళే, ఆడవాళ్ళు కాదు మగోళ్ళే కొట్టి ఆయన స్వార్గం తప్పి పడిపోయి ఉంటే అంబులెన్స్లో ఇప్పుడే ఎక్కించుకోపోవడం జరిగింది.
నమిత.
పసుపు అంతా కూడా పూసాం, ఆమెకి ఏమైందో కూడా తెలియదు. ఇటువంటి బీభత్సంగా రౌడీయిజంగా అసలు చచ్చిపోతే కూడా దిక్కులేని పరిస్థితిలో ఉంది. మేము పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పోలీసు వారు కూడా వచ్చినారు, మీరు అటుపక్క పోవద్దని చెప్పి మాకు దారి పోల్ ఉంటే కాలువ దాటేదానికి దాన్ని కూడా తీసేసినారు. మేము పోమని చెప్పాము. అయితే వాళ్ళు మాత్రం యథేచ్ఛంగా రౌడీలాగా తిరిగి జేసీబీ తెచ్చి ఆ పక్కంతా కూడా ఇండ్లు కూలుస్తా ఉన్నారని చెప్పి కూడా వీళ్ళు పోలీసు వాళ్ళ మాట నమ్మక మేము 100కి 100 కాల్ చేసి తెలియజేయడం జరిగింది.
వాళ్ళకి టిఫిన్లు నీళ్ళు అన్ని సప్లై అవుతుంది. హరి
ఆ పోలీసు వాళ్ళ ముందర సమక్షంలో ఇంత బీభత్సకాండ జరిగింది, ప్రెస్ మీడియా సమక్షంలో జరిగింది. అయితే ఇటువంటి రౌడీయిజము బీభత్సము ఎక్కడ కానీ ఏ ప్రభుత్వంలో జరిగిన లేదు. దీనికి వైసీపీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వివేకానంద కాలనీ ప్రజలకి జరిగిన నష్టాన్ని కానీ, వాళ్ళ మీద దాడి జరిగిన దానికి కానీ, వాళ్ళందరూ తూకువాకం అక్కడ ఎవరైతే వాళ్ళు వచ్చినారో వాళ్ళందరూ కూడా గుర్తించి వాళ్ళ మీద కేసులు, రౌడీ షీటర్ కేసులు అనేది నమోదు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
మాకు న్యాయం చేసేది ఎవరు?
లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలకి శాంతి భద్రతలకు కూడా భంగం వాటిల్లే విధంగా ఉంటుంది. ఇప్పుడు సర్పంచ్ గారు వచ్చినారు, ఇట్లా జరుగుతూ ఉందని చెప్పి మునిశేఖర్ గారు వచ్చినారు, చాలా సంతోషం. అయితే ఆయన చెప్పాము మేము, చెప్పి సార్ ఇట్లా రౌడీ మొక్కలు అంతా కూడా వచ్చి దౌర్జన్యం చేస్తానంటే ఆయన చెప్పిన విషయం ఏంటంటే వాళ్ళంతా రౌడీలు కాదు, స్థానికులు, వాళ్ళకి కూడా ఇండ్లు కావాలని. అంటే వాళ్ళకందరూ జగనన్న పట్టాలు ఇచ్చినప్పుడు మీరు అక్కడ చూపించకుండా పోవడానికి మీ ప్రభుత్వం ఇదే కదా, వైసీపీ ప్రభుత్వం ఇది కదా తప్పు.
అడిసిపాలెంలో ఇచ్చినారు వాళ్ళకి ఇండ్లు.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎగదోలింది ఎవరు అంటే మీరు సర్పంచ్ గారు మీకు తెలియదు అని చెప్తున్నారు, వీళ్ళు వెనకాల ఉండి ఎవరు చేస్తున్నారు అంటే ఇది అదో పంచాయతీ ఇదో పంచాయతీ, ఇక్కడ వేసుకున్న వాళ్ళు వేరే పంచాయతీ, రేణిగుంట పంచాయతీ కాబట్టి మీరు మాట్లాడరా, మీరు తూకువాకం పంచాయతీ వరకే మీరు ఎన్నిక అయినారు కాబట్టి మీరు ఆ పద్ధతిలో వ్యవహరిస్తారా? ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో మహిళలకు కానీ అక్కడ ఇండ్లు నిర్మించుకున్న పేదలకు కానీ రక్షణ లేదని చెప్పి నోరు లబోదిబు కొట్టుకుంటామంటే వాళ్ళకి ఈ ప్రభుత్వం కదా రక్షణ కల్పించాల్సింది అని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీగా మేము ఈ దౌర్జన్య కాండాన్ని ఖండిస్తున్నాము. మేము ఖచ్చితంగా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కూడా ఈ విషయాన్ని కూడా తీసుకొని పోతాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి కూడా తీసుకొని పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఏయ్ బండ కావాలరా, ఇల్లు ఇంటికి బండ లేదురా పేదాలమా. యాండికి ఫోటో తీయాలైనా తేజ నాకు టీసీ ఇచ్చింది సార్ కాలేజీలో.
యో, నేను కంప చెట్టు ఉయ్యాలు కట్టుకుని నువ్వు ఆయనకి ఎదినా.
కొడుకు దింగు ఒక దెబ్బ. యాడిచ్చాయి నువ్వు అలిసే మేము అలవలేడా?
బా వంశీ, వాళ్ళు ఎవరో మేకలు కూడా తెచ్చి కట్టేస్తున్నారు. మేక దెంగు. మధ్యాహ్నం ఆలేమమ్మా, మేక కూర, పొట్టేలు కూర, కమాన్. ఏయ్, లేదు, కూరలేదు, బాట్లే రిటర్న్.
అప్పు చేసుకుని వచ్చి కొస్తానామే. ఏమన్నా బాగుందా మీకు? ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? 3 నెలలుగా ఏం చేస్తున్నారు? 3 నెలలుగా ఏం చేస్తున్నారు? మేమేం దొంగతనంగా మేము కొట్టుకున్నామా? చెప్పండి. కష్టపడి మేము పిల్లకాయలు
రామా, లేకపోతే రాయమ్మా.
వచ్చి మీరేమో పడతారు? ఉండేవాడికి ఒక న్యాయం, లేని వాడికి ఒక న్యాయమా? 3 నెలలుగా మేము సస్తానమే ఈడ. 3 నెలలుగా సస్తానమే. అప్పుడు తెలుసా మీకు ఇది మీదేమి? 3 నెలలుగా కష్టపడి కడతామే మేము. మా బాధ ఎందుకంటే చేస్తా ఉండేది? ఎందుకంటే నాశనం చేస్తారు? మా ప్రాణం తీస్తారు. మా కష్టపడి
<laughs>
మళ్ళీ ఏం మేము ఏడ్చుకుంటాం. ఈ రోజు కనపడింది. 5 నిమిషాలు ఉండమంటున్నా. ఏదో ఒకటి ఏం మాట్లాడు, రచ్చలు ఏముండవు, వెళ్ళిపోతాము. 5 నిమిషాలు ఆపెట్టమంటే ఆపెడుతున్నారా? 5 నిమిషాలు ఆపెట్టండి. 5 నిమిషాలు.
సార్, నేను వెళ్ళిపోమని వెళ్ళిపో. ఏం ఆర్డర్ చెప్పు, ఏం ఆర్డర్ చెప్పు. అది కూర్చోకి చెప్పాను కదా, మళ్ళీ ఆర్డర్ వస్తుంది.
వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి.
చెప్పినాను సార్.
వెళ్ళాలి కదా.
వాళ్ళు.
అంతా రౌడీయిజం అయిపోయింది. తూకోకమే రౌడీయిజం. లాగు లాగు నాన్న, ఆడవాళ్ళని చూడకుండా రానా. ఇప్పుడు ఆయన పురుష తూకోకమే అంత రౌడీజమా? చూద్దాం రా.
పోండి పోండి, మన లేట్ అవుతుంది, పోండి.
మీ పేరు అవి చెప్పి పోమా నువ్వు కూడా.
ఏ రోజే కానీ కనపడినోళ్ళే లేదు. ఇసుక రేటు ఇంతవరకు వచ్చిండదు కదా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.